బాసరలో ట్రిపుల్ ఐటీకి శంకుస్థాపన చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేస్తారు. అది మీకోసం అని చెప్పి కూడా తెలియజేస్తాను. పిల్లలు, నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది, విద్యా వైద్య గురించే మా ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చినప్పటి నుంచి ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తున్నారు. తెలంగాణ రైజింగ్, తెలంగాణ 2047 అంటే మీరు కూడా బాగా చదువుకొని ముందంజన ఉంటేనే ఇది సాధ్యం అవుతుందని చెప్పే ఇక్కడ ట్రిపుల్ IT తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. మీకు తెలుసా ఇక్కడ ఏం రావాల్సిందో? ఇక్కడ ఒక జైలు వస్తుండే, కానీ మేము సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయినప్పుడు నేను కానీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు కానీ దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు మాకు జైలొద్దు, మా పిల్లలు చదువుకునే దానికి ట్రిపుల్ IT కావాలని చెప్పి ట్రిపుల్ IT ఇచ్చిన ఘనత మన సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఇదే కాకుండా మీకోసము 22 రకాల వస్తువులు మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. మీకు షూస్లు, టైలు, జామెట్రీ బాక్సులు, చదువుకునే దానికి మీకు పుస్తకాలు, నోట్ బుక్స్ అన్ని కూడా మీకు ఇవ్వాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మీకోసం ఇస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అయితే మనం ఏమి ఇవ్వాలి, మీరు ఏం చేయాలి, మీరు ఏమి ఇస్తారు మా సీఎం రేవంత్ రెడ్డి గారికి? మంచిగా చదువుకొని మంచి మార్కులు తీసుకురావాలి, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి మీరు. ఇదే కాకుండా మీరు చూస్తే 2021-22లో ఇక్కడ ఉన్న జడ్చర్ల మండలం చూస్తే 50% పాస్ పర్సంటేజ్ ఉండే. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు జడ్చర్ల మండలం 91% పాస్ పర్సంటేజ్కి వచ్చింది. నవాపేట 100%, మిడ్జిల్ కానీ మీరు రాజాపూర్ మండల్ చూస్తే కూడా మంచి పాస్ పర్సంటేజ్ వచ్చింది. నేను ఒకటి చెప్తున్నాను, మీరు అనుకోవచ్చు ప్రైవేట్ పాఠశాలలకు పోతే బాగా చదువు చెప్తాను, కాదు. మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ మంచి మంచి ఇండస్ట్రియలిస్ట్ కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే. గత ప్రభుత్వము ప్రైవేట్ పాఠశాల కోసము గవర్నమెంట్ స్కూల్ అన్నీ తొక్కిపెట్టి మిమ్మల్ని చదవనీయకుండా ప్రైవేట్ స్కూల్లోకి పోతే పైసలు వస్తాయని చెప్పి మీ పైన దృష్టి పెట్టలేదు. ఈరోజు చూస్తే జడ్చర్ల నియోజకవర్గంలో పెద్దాయపల్లిలో 200 కోట్లతోని యంగ్ ఇండియా స్కూలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అర్ణమ్మ కూడా ఇక్కడ ఉన్నది, నవోదయ స్కూల్ వస్తే కూడా జడ్చర్లలో నవోదయ స్కూల్ కూడా శాంక్షన్ చేయించి మన పెద్దాయపల్లికి వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, పిల్లలు మంచిగా చదువుకోండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి, ఉద్యోగాలు ఆటోమేటిక్ అవే వస్తుంది. మన నాలెడ్జ్ ఉంటే, మన ఎడ్యుకేషన్, మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఉద్యోగాలు ఆటోమేటిక్గా అవే వస్తాయి. నేను కూడా ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ చదువుకొని ఈరోజు జాబ్ చేసిన తర్వాత అనుభవంతోనే నీకోసం ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టి మనం చూడండి, ఎప్పుడు మహబూబ్ నగర్ ఎడ్యుకేషన్ హబ్గా ఉండాలి, మహబూబ్నగర్ జిల్లా అందరు బాగా చదువుకోవాలి. ఈరోజు చూస్తే ఈ లొకేషన్ నుంచి అటు కల్వకుర్తి కానీ, అటు నాగర్ కర్నూలు కానీ, అటు చూస్తే మహబూబ్ నగర్ కానీ, దేవరకద్ర కానీ ఇది సెంటర్గా ఉంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ 80 కిలోమీటర్లే, బాసర హైదరాబాద్ నుంచి 210 కిలోమీటర్లు. మీరు చూస్తే సీఎం గారు 13 మంది మహబూబ్నగర్ జిల్లాలో సెలెక్ట్ అయినారు ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లో. దాంట్లో 5 మంది సెలెక్ట్ అయింది జడ్చర్ల నియోజకవర్గం నుంచి అని కూడా మీకు తెలియజేస్తూ, మీకు ఇక్కడ ఉన్న పిల్లల తరఫున ప్రతి ఒక్కరి తరఫున ధన్యవాదాలు చెప్తాను. ఈరోజు జడ్చర్ల కూడా 100 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం బాయ్స్ స్కూల్. థర్డ్ నాడు ప్రోగ్రామ్ ఉందని వాళ్ళు పెద్ద ప్రోగ్రామ్ పెట్టుకున్నారు, కానీ ప్రోగ్రామ్ చేంజ్ అయింది కాబట్టి వాళ్ళు కూడా వచ్చున్నారు. ప్రోగ్రామ్ అయినాక ఒక 1 మినిట్ వాళ్ళు రిప్రజెంట్ చేసి మీకు ఇవ్వాలని ఉన్నారని మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో విద్యార్థుల ముఖాముఖి కార్యక్రమం.